గతంలో వేసవికాలం వచ్చిందంటే గ్రామాల్లో బండెనక బండిగట్టి సమీప చెరువుల నుంచి పూడిక మట్టిని రైతులు పొలాలకు తరలించేవారు. సారవంతమైన ఆ మట్టిని వినియోగించి నాణ్యమైన పంట దిగుబడులు సాధించేవారు. ఎరువుల వినియోగం తగ్గి పెట్టుబడి ఖర్చులు తగ్గేవి. చీడపీడలు కూడా అంతగా ఆశించేవి కావు. రాను రాను రైతులకు ఎడ్లబండ్లు కరువయ్యాయి. రసాయనిక ఎరువుల వ్యవసాయం ముందడుగు వేసింది. ఎరువులను వినియోగించే పంటలను పండించడానికి రైతాంగం అలవాటు పడింది. ఇప్పుడిప్పుడే రైతులు రసాయనాల వల్ల కలిగే ప్రమాదాలను తెలుసుకుంటున్నారు. చెరువు మట్టి చేనుకు వేసేందుకు సన్నద్ధమవుతున్నారు. గ్రామాల్లో చెరువులకున్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. చెరువు ఆధారంగానే ఒకప్పుడు ఊరు ఊరంతా బతికేది. చెరువు మట్టితో ఎన్నో ప్రయోజనాలున్నాయి. రసాయనిక ఎరువులను మించిన పోషకాలు చెరువు మట్టి వినియోగం ద్వారా పంటలు సమృద్ధిగా పండుతాయని వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్తుంటారు. వానాకాలం సాగుకు సిద్ధమయ్యే రైతులు వేసవిలో సాగు నేలల్ని సారవంతం చేసుకునే పనిలో నిమగ్నమవుతారు. పూర్వకాలం నుంచే కొన్ని గ్రామాల్లోని చెరువుల్ని తవ్వకుండా అలాగే ఉంచారు. ఇలాంటి చెరువులు తవ్వినప్పుడు వచ్చే ఒండ్రు మట్టిని ఉపయోగించి ఎలాంటి ఎరువుల ఖర్చు లేకుండానే నాణ్యమైన ఆరోగ్యకరమైన పంటలు పండించుకోవచ్చు. ముఖ్యంగా చేపలు, రొయ్యలను సాగు చేస్తున్న చెరువుల్లో మట్టిని పొలాలకు వినియోగించకూడదు. అలాంటి చెరువులు కాకుండా మంచినీటి, సాగునీటి, వాడుకనీటి చెరువులు, గుంతల్లోని ఒండ్రు మట్టిని పొలాల్లో వేస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఒండ్రుమట్టితో ఎన్నో ప్రయోజనాలున్నాయి. ఒండ్రుమట్టి వేసిన పొలాల్లో చీడపీడలు పంటలకు ఆశించకుండా మిత్ర సూక్ష్మజీవులు చేరి పంటలకు మేలు చేకూరుస్తాయి. చెరువుల్లోకి వరద రావటం వల్ల ఎగువ నుంచి కొట్టుకొచ్చి చేరే ఒండ్రు మట్టిలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఎకరానికి పది ట్రాక్టర్లు ఒండ్రు మట్టిని పొలాల్లో వేసుకోవచ్చు. పంటల సాగుకు ముందే మట్టిని వేసి కలియదున్నాలి. పండ్లు, కూరగాయల తోటల్లో ఒండ్రు మట్టి బాగా మేలు చేస్తుంది. సేంద్రియ ఎరువు పేడ కూడా వెంటనే పంటలకు ఉపయోగపడదు. మరుసటి ఏడాదికి దాని పోషకాలు మొక్కలకు అందుతాయి. ఒండ్రుమట్టి మాత్రం అదే ఏడాది మొక్కలకు పోషకాలు అందిస్తుంది. చెరువు మట్టి వేసిన పొలాలు తేమను నిల్వ ఉంచుకుంటాయి. రోగనిరోధక శక్తి పెరగడంతో చీడపీడల బారి నుంచి పంటలు రక్షించబడతాయి. ఒక్కసారి ఒండ్రుమట్టిని పొలాల్లో వేస్తే నాలుగేళ్ల వరకు పంటలకు పుష్కలంగా పోషకాలు అందుతాయి. ఒండ్రుమట్టితో అన్ని ప్రయోజనాలు ఉన్నా రైతులకు ఈ విషయం తెలియక రసాయనిక ఎరువులు వాడటంతో పంటల దిగుబడి అంతంతగానే ఉంటోంది. కొన్ని చెరువుల్లో క్షారగుణం కలిగిన మట్టి ఉంటే దాన్ని పొలాల్లోకి వాడితే పంటలు పండవు. చెరువులో మట్టిని ముందుగా దగ్గర్లోని వ్యవసాయ అధికారికి పంపించి భూసార పరీక్షలు చేయించటం మంచిది. చెరువుల్లో మూడు అడుగుల లోతు వరకే మట్టిని వాడుకోవాలి. పైపైన ఉండే మట్టిలోనే పూర్తి స్థాయిలో పోషకాలు ఉంటాయి. మూడు అడుగుల లోతు కంటే ఎక్కువ ఉండే మట్టిని పొలాల్లో వాడినా ప్రయోజనం పెద్దగా ఉండదు.
పూడికతీసిన చెరువులు, కుంటల నీటి నిల్వ సామర్థ్యం పెరగడంతో పాటు పరిసర ప్రాంతాల్లో నీటి మట్టం పెరుగుతుంది. చెరువుల ఆయకట్టు ప్రాంతాల్లోని పంటల సాగుకు కావాల్సిన నీరు అందించవచ్చు. చెరువుల్లో నీటి సామర్థ్యం వల్ల చేపల పెంపకానికి అనువుగా ఉండి గ్రామస్తులకు అదనపు ఆదాయం లభించే అవకాశముంది.